ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన పదం, దానిలో ఉన్న శక్తి గురించి తెలుసుకుందాం. ఈ పదాన్ని మనసులో తలుచుకొని పేపర్ మీద రాయడం వల్ల ఎన్నో సంవత్సరాల నుండి పూర్తి అవ్వని పనులు పూర్తవుతాయి. చిత్రంగా అనిపించవచ్చు. వీటిని మ్యాజికల్ వర్డ్స్ అంటారు. అంటే ఈ పదాలు మన జీవితంలో అద్భుతాలను సృష్టిస్తాయి. మనకి జ్యోతిష్యం ఎలాగో అంటే జ్యోతిష్యంలో రకరకాలు ఉంటాయి. ప్రశ్న ఉంటుంది, నాడి ఉంటుంది, అలాగే మామూలుగా అంగ సాముద్రికం, హస్త సాముద్రికం, ఇలా రకరకాల విధానాల ద్వారా మన జీవితంలో ఉన్న మార్పుల్ని, గ్రహస్థితుల్ని తెలుసుకుంటూ ఉంటాం. అలాగే విదేశాల్లో కూడా చాలా గొప్ప గొప్ప విషయాల మీద పరిశోధన చేసి, మన వేద గ్రంథాల్లో ఉన్న కొన్ని విషయాలని పరిశోధన చేసి వారు కొన్ని తయారు చేసుకున్నారు. దానిలో మనం నెంబర్స్ చెప్పుకుంటున్నాం, మ్యాజికల్ నెంబర్స్. అలాగే కొన్ని పదాలు కూడా ఉంటాయి, మ్యాజికల్ వర్డ్స్. వీటిని ప్రయత్నపూర్వకంగా నమ్మి చేసినప్పుడు ఫలితం వస్తుంది. చిత్రంగా అనిపించవచ్చు. మనకు కావాల్సింది మన ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి బయటపడడానికి ప్రపంచంలో ఎన్నైతే రకరకాల విధానాలు, అన్ని విధానాల్లో మనకి పనికొచ్చే వాటిని మనం చెప్పుకుందాం. ఎందుకంటే తేలికగా ఉండాలి, ప్రయత్నం ఈజీగా ఉండాలి, ఫలితం ఖచ్చితంగా రావాలి. వీటిల్లో ఈరోజు మనం మ్యాజికల్ వర్డ్స్ గురించి చెప్పుకుందాం. వీటిని మనం అంతకుముందు వీడియోలో కూడా ఏంజిల్ నెంబర్స్ అలాగే ఎంత అద్భుతంగా పనిచేస్తాయి అనే విషయం అనుభవపూర్వకంగా చాలామంది చెప్పడం జరిగింది. కొంతమందికి త్వరగా ఫలితం వస్తుంది, కొంతమందికి టైం తీసుకుంటుంది. ఇప్పుడు మనకి చాలామందికి ఉన్న సమస్యలు ఏంటంటే ఉద్యోగ సంబంధ సమస్యలు, మీ దగ్గర డబ్బులు తీసుకొని మీకు ఇవ్వకుండా ఎన్నో సంవత్సరాల నుండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య ఎన్నో సంవత్సరాల నుండి సమస్యలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. అలాగే చాలామందికి కోర్టు కేసులు అనవసరంగా సంబంధం లేని వాటిలో ఇరుక్కుపోవడం, అంటే పోలీసుల వల్ల, వేరే వాళ్ళ వల్ల, జాతకం బాగోపోయినప్పుడు మీరు కోర్టు కేసులు ఇరుక్కుపోవడం, వాటి నుంచి బయటపడలేకపోవడం, అలాంటప్పుడు కూడా మీరు ఈ ఈ చక్కగా ఈ మ్యాజికల్ వర్డ్ని ప్రయత్నించవచ్చు. అలాగే ఆగిపోయిన పనులు పూర్తి అవడానికి, మీ మనసులో తీరని కోరికలు ఏదైనా ఉన్నా అవి తీరడానికి కూడా ఈ దీన్ని వాడుకోవచ్చు. అలాగే ఈ పదాన్ని ఏ విధంగా రాయాలి, ఏ విధంగా చేయాలో మీకు తెలియజేస్తాను. ఈ పదాన్ని ఆడవారైనా మగవారైనా రాయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. అంత అద్భుతమైన విషయం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీరు అంటే ప్రతిసారి క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, సార్ నా గురువుగారు నాకు ఈ ప్రాబ్లం, గురువుగారు నాకు ఆ ప్రాబ్లం అని. ఎన్నో వీడియోలు ఉన్నాయి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగే దాన్ని మాత్రమే ప్రయత్నించండి. మీరు ఎవరైతే చేయగలుగుతారో దాన్ని చేయాలని మనసులో అనిపించినట్టు మాత్రమే చేయండి, లేకపోతే పొరపాటున ప్రయత్నించవద్దు. అలాగే మీకు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు, ఇవన్నీ ట్రాష్ అనుకునేవారు పొరపాటున వీడియోలు చూడమాకండి, అలాగే ప్రయత్నం కూడా చేయమాకండి. ఎందుకంటే ట్రాష్ అనేవారికి అది ట్రాష్ లాగానే ఉంటుంది, అవుతుందనే వాడికి అవుతుంది, దానిలో ఉన్న ఎనర్జీ అది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేసేవారు మాత్రమే చేయండి. అలాగే మనం ఒక వైట్ పేపర్ పుస్తకం కానీ, అంటే ప్యూర్ వైట్ పేపర్ ఉండాలి, అది గుర్తుంచుకోండి. దాని మీద ఎటువంటి కలర్ పెన్ అయినా తీసుకోవచ్చు. ముందు మీరు ఏం చేయాలంటే మీరు దీన్ని ఏ రోజునైనా మొదలు పెట్టవచ్చు. ఒక వైట్ పేపర్ తీసుకోండి, దానిపైన ముందు ఇలా ఓం సింబల్ కానీ ఓం అని రాయండి. ఇంగ్లీష్లో రాయవచ్చు, హిందీలో రాయవచ్చు, ఏ భాషలో అయినా రాసుకోండి. ఓం అని రాసుకోండి. రాసిన తర్వాత మీరు ఈ మ్యాజికల్ వార్డ్ని ఇరవై ఒక్కసార్లు రాసుకోవాలి. ఈ వర్డ్ ఏంటంటే చూడండి, ఆర్ఈఏసిహెచ్ రిచ్. ఈ మ్యాడిక్ ఈ ముందు బాగా గుర్తుంచుకోండి, ఆర్ఈఏసిహెచ్. ఈ మ్యాజికల్ వర్డ్ మీరు ఇరవై ఒక్కసార్లు రాయాలి ప్రతిరోజు. మనసులో తలుచుకుంటూ ఈ పేపర్ మీద రాయండి. ఉదయం ఇరవై ఒక్కసార్లు, సాయంత్రం మీరు పడుకునే ముందు ఇరవై ఒక్కసార్లు రాయండి. ప్రతిరోజు అంటే ఉదయం సాయంత్రం రెండు సార్లు కూడా రాయండి. ఇలా రాయటం వల్ల మీరు ఒకటే పేపర్ మీద ఒక పుస్తకం పెట్టుకొని మీరు ప్రతిసారి ఉదయం ఇరవై ఒక్కసార్లు, సాయంత్రం ఇరవై ఒక్కసార్లు రాసిన ప్రతిసారి ఓం పైన రాయండి. అలా రాసుకుంటూ రండి. మీరు గుర్తుంచుకోండి, ఒక పే పుస్తకం పూర్తిగా రాసేయచ్చు. మీరు పేపర్ పూర్తిగా నిండిన తర్వాత కొత్త పేపర్ తీసుకుని కూడా రాసుకోవచ్చు, సింగిల్గా కూడా రాసుకోవచ్చు. ఇది వైట్ పేపర్ ఉన్న బుక్ తీసుకుని కూడా రాసుకోవచ్చు. ఈ ఈ ఉపాయాన్ని మీ మనసులో మీ కోరిక చెప్పుకుంటూ కూడా రాయవచ్చు. మీ మ మీ సమస్యలు కోరికలు తీరే వరకు చేస్తూ ఉండండి. ఈ పదం రాయటం వల్ల సమస్యలు తగ్గుతాయి, వాటి నుండి బయటపడతారు. పూర్తయిన అంటే మీ పనులు పూర్తయ్యే వరకు కూడా ప్రయత్నించవచ్చు. పూర్తయిన పనులు మీకు పూర్తయిపోయింది, ఈ పేపర్ని ఏం చేయాలి, ఒకదాని తర్వాత ఒకటి ఆటోమేటిక్గా కోరికలు తీరుతాయి. పనులు పూర్తయిన తర్వాత ఈ పేపర్లన్నింటినీ తీసుకువెళ్ళి ఏదైనా సరే ఎక్కడైనా సరే రావి చెట్టు మొదల్లో పెట్టేయండి. మీరు ఇక్కడ ఏం పేరు రాయాల్సిన అవసరం లేదు, అంటే మీ పేరు ఇలాంటివి అవసరం లేదు. ఓం రాయటం పొద్దున ఒక ఇరవై ఒక్క సార్లు, సాయంత్రం ఒక ఇరవై ఒక్క సార్లు రీచ్.
ఈ పదాన్ని అంటే పొద్దున సాయంత్రం ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, ఫలితం ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనలో ఉన్న ఇచ్ఛాశక్తిని పెంచుతాయి. అంటే మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పని మీద ఫోకస్ని పెంచుతాయి. దీన్ని అందుకనే మ్యాజికల్ వర్డ్ అన్నారు. అలాగే పదాలు, అక్షరాలు, మంత్రము, తంత్రము, పదార్థము అన్నిటికీ ఒక దివ్యమైన శక్తి ఉంటుంది. అది మనం ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరణ వల్ల మనం చేసే పనులు పూర్తి చేయగలుగుతాం. ఇది ఎవరైనా చేయవచ్చు, ఏ మతము జాతి ఇలాంటిది ఏమీ లేదు. ఒకటేంటంటే మనలో ఉండే యూనివర్స్ అంటే ప్రకృతి శక్తిని మనం ఎలా తీసుకోవాలో తెలియనప్పుడు సమస్యలు వస్తాయి. మనం ఆ ప్రాకృతికమైన శక్తిని నమ్మి చేయాలి. అంటే ప్రతిదానికి మనం ఒక పని చేస్తున్నప్పుడు అది పూర్తి అవ్వాలి అనుకుంటాం. ఆ పూర్తి అవ్వాలన్నప్పుడు ఈ పదానికి ఆ శక్తి ఉంటుంది. కాబట్టి ఇది రాయటం ఇరవై ఒక్కసార్లు మనసులో అనుకోవడం, మన కోరికలు సమస్యలు ఏదైనా సరే తీరే వరకు మనం ప్రయత్నించవచ్చు. ఒకవేళ మధ్యలో గ్యాప్ వచ్చింది మన ప్రమాదమా? అలాంటిది ఏమీ లేదు. మీరు రోజు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే సమస్యలు చాలామంది ఏంటంటే, గురువుగారు మాకు ఎన్ని చేసినా మాకు అవడం లేదు, మాకు అసలు ఏది అవడం లేదు. ఒక రోజు చేస్తారు, రెండు రోజులు, వారం, పది రోజులు. గుర్తుంచుకోండి, ఏదైనా సాధన చేస్తున్నప్పుడు కంటిన్యూ కొన్ని రోజులు చేయాలి. మనం మానసికంగా స్థిరంగా ఉండం, లేనిపోని అపోహలు, ఆలోచనలు ఉంటాయి. వాటన్నిటి కంట్రోల్ అయినప్పుడు మాత్రమే కొంతవరకు మనం విజయం సాధించగలుగుతాం. కొంతమంది త్వరగా అయిపోతుంది, కొంతమందికి సమయం పట్టవచ్చు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఈ పదాన్ని చక్కగా ప్రయత్నం చేయండి. అవకాశం ఉంటేనే చేయండి, అవకాశం లేకపోతే చేయవద్దు. నెంబర్లు చేస్తూ మిగతా వాటిని చేస్తూ కూడా ఇది చేయవచ్చు. ఒక్కొక్కటి బాగా గుర్తుంచుకోండి, మీరు ఎప్పుడూ కూడా స్నానం చేసిన తర్వాత, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకోండి, మీ కోరిక చెప్పుకోండి, అవి చేస్తూ ఇది చేయండి. చేయలేకపోయిందే కదా అని మామూలుగా ఏదో చూద్దాంలే కాకుండా అవుతుందని చేయండి, ఖచ్చితంగా అయి తీరుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.